Hi friends, welcome to my channel. మా కలెక్షన్స్ వచ్చే మహిళల అందమే మా ఆనందం అండి. కొత్త శారీస్ వచ్చినాయి, ఇటాలియన్ స్టైల్ మోడల్ అనమాట. చాలా బాగున్నాయి. Half and half saris with stone work and designer blouse, cut work design కూడా వచ్చింది. లేస్ డిజైన్ ఇచ్చారు, పళ్ళు బార్డర్కి డిజైన్ కూడా ఇచ్చారు. చాలా బాగున్నాయి. అవి మీకు కూడా చూపిస్తాను. ఈ కలెక్షన్స్ వచ్చి వెంకటరమణ శారీస్ సెంటర్ ఇన్ గుంటూరు శారదా కాలనీ twenty fifth line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. ఒకసారి విజిట్ చేసి చూడండి. చాలా తక్కువ కాస్ట్కి క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఓకే, శారీస్ చూపిస్తాను చూడండి. ఈ శారీ చూడండి, హాఫ్ అండ్ హాఫ్ శారీ అనమాట. ఇది లైట్ లక్స్ గ్రీన్ కలర్ వచ్చింది. ఇదంతా పళ్ళు బార్డరు డిజైన్ అనమాట. కింద వచ్చేసి కట్ వర్క్ డిజైన్ ఇలా వచ్చింది చూడండి. లైట్ ఎల్లో కలర్ డిజైన్ ఇచ్చారు దీనికి, విత్ స్టోన్ వర్క్తో ఇచ్చారు చూడండి. శారీ మొత్తం స్టోన్ వర్క్. ఇది వచ్చేసి పళ్ళు బార్డర్ డిజైన్ అనమాట, మొత్తం స్టోన్ వర్క్. దీనికి వచ్చేసి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు. మొత్తం ఇలాగా సిల్వర్ ఫినిషింగ్తో ఇలా బుట్టా ఇచ్చారు. బుట్ట మధ్యలో స్టోన్ కూడా ఉంది. ఇదంతా హ్యాండ్స్కి అనమాట. ఫుల్ వర్క్ వచ్చిందండి హ్యాండ్స్కి, చాలా బాగుంది. ఇది మనం మగ్గం వర్క్ వేయించుకోవాలంటేనే చాలా కాస్ట్ పే చేయాల్సి వస్తుంది. శారీ డిజైన్ మోడల్తో చూడండి, yellow colour silver with stone కూడా ఇచ్చారు. చాలా బాగుంది క్వాలిటీ అయితే చూడండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్కి అనమాట. కింద కట్ వర్క్ డిజైన్ కూడా వచ్చింది చూడండి హ్యాండ్స్కి. ఇదంతా హ్యాండ్స్కి వస్తుంది వర్క్. కుట్టించుకున్నట్లయితే చాలా అల్టిమేట్ లుకింగ్ వస్తుంది చూడండి శారీ. ఈ శారీ డిజైన్ వచ్చేసి సేమ్ ఇలాగే వస్తుంది చూడండి. Half and half sari, two colours వస్తాయి. ఈ కలర్ వచ్చి light sky blue colour, yellow colour ఫినిషింగ్తో ఇలా వచ్చింది చూడండి. సేమ్ ఇలాగే ఫోటోలో లాగే వస్తుంది శారీ మొత్తం. ఇవి ఫంక్షన్ వేర్కి అండ్ పార్టీ వేర్కి చాలా బాగా యూస్ అవుతాయి చూడండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది చూడండి, లైట్ పర్పుల్ కలర్ శారీ ఇది. దీనికి వచ్చేసి ఆరెంజ్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు శారీ. టూ కలర్స్ కదా, orange and light purple colour. ఇదంతా పళ్ళు బోర్డర్ హ్యాంగర్స్ ఇచ్చారు ఇలాగా. కింద కట్ వర్క్ డిజైన్ వచ్చి ఇలా వస్తుంది శారీ మొత్తానికి చూడండి. Orange colour and light purple colour combination colour ఇది. బ్లౌజ్ చూడండి, పర్పుల్ కలరు బ్లౌజ్ ఇచ్చారు, లైట్ పర్పుల్ కలరు. దీనికి వచ్చేసి బుట్ట అండ్ స్టోన్ వర్క్ కూడా ఇలా వస్తుంది చూడండి. దీనికి వచ్చి వర్క్ Yellow colour and silver colour ఫినిషింగ్తో ఇలా ఇచ్చారు బ్లౌజ్ అయితే. స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, శారీ లుకింగ్ వైజ్ చాలా బాగుంది. ఈ శారీ కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది చూడండి. ఓకే, ఈ శారీ చూడండి, లైట్ బ్లూ కలర్ శారీ ఇది. దీనికి వచ్చేసి లైట్ పింక్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది. Half and half two shades అనమాట, విత్ స్టోన్ వర్క్. ఇవి వచ్చేసి పళ్ళు బోర్డర్ హ్యాంగర్స్. ఇది వచ్చేసి కట్ వర్క్ డిజైన్ ఇలా ఇచ్చారు చూడండి. టూ షేడ్స్ అనమాట sari. Light pink and light lavender colour. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, లైట్ లెవెండర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా టూ షేడ్స్ వచ్చిందండి. వర్క్ అయితే ఫుల్ హ్యాండ్కి ఇచ్చారు వర్క్ అయితే. చూడండి ఎంత బాగుందో వర్క్. చూడండి ఈ శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో చూడండి. కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది ఈ శారీ, సేమ్ టూ షేడ్స్ అనమాట. ఓకే, ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ వచ్చింది. ఇది వచ్చేసి కింద వచ్చి sky blue colour, light sky blue colour shade ఇది, విత్ వైట్ కలర్ కుందన్ వర్క్తో ఇచ్చారు ఇలాగా. ఇదంతా పళ్ళు బోర్డర్ డిజైన్ అనమాట. కింద వచ్చేసి కట్ వర్క్ డిజైన్ ఇలా ఇచ్చారు చూడండి. కట్ వర్క్ డిజైన్ ఎంత బాగుందో. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా టూ షేడ్స్ ఉంది చూడండి. వర్క్ వచ్చేసి sky blue colour and silver వర్క్తోని ఇలా ఇచ్చారు, స్టోన్ వర్క్తోని డిజైనర్ బ్లౌజ్. చూడండి ఈ కాంబినేషన్ ఎలా ఉందో. ఈ శారీ లుకింగ్ వైజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, ఈ శారీ చూడండి, లైట్ గ్రీన్ కలర్ శారీ ఇది. దీని కాంబినేషన్ వచ్చి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. దీనికి two shades, pink and light green colour with kundan work, పళ్ళు బోర్డర్ హ్యాంగర్స్. చూడండి కట్ వర్క్ డిజైను.
దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చి లైట్ గ్రీన్ కలర్ ఇచ్చారు. చూడండి, two sides light pink colour with white stone బుట్టాతో ఇచ్చారు. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అన్నమాట డిజైను. చూడండి లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. ఓకే, ఈ శారీ చూడండి. ఇది వచ్చేసి గ్రీన్ కలరు శారీ వచ్చింది, బేబీ పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇది హాఫ్ అండ్ హాఫ్. ఇవి వచ్చి పళ్ళు బోర్డర్ డిజైను, కింద వచ్చి కట్ వర్క్ డిజైన్ వచ్చింది. చూడండి, విత్ కుందన్ వర్క్తో ఇచ్చారు శారీ మొత్తం. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. చూడండి, బ్లౌజ్ కూడా టూ షేడ్స్ వచ్చింది, baby pink and light green కలర్తో వచ్చింది. డిజైన్ కూడా అలాగే ఇచ్చాడు హ్యాండ్కి. ఈ శారీ లుకింగ్ వేసి చూడండి, చాలా బాగుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఈ శారీ. ఈ శారీ కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది. ఓకే, చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. శ్రావణమాసం ఆఫర్ సేల్లోని వెయ్యి రూపాయలకి మాత్రమే ఇస్తున్నాము. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఈ కలెక్షన్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.